ఇది రాత్రి అయితే నానబెట్టి పెట్టాం కండి పెసరపప్పు బియ్యం వేసి. ఇవి ఉదయాన్నే ఇప్పుడు ఇలాగా క్లీన్గా కడిగి నాలుగు సార్లు ఇలా చేసి పెట్టినాము. ఇదైతే గ్రైండ్ వేసేసుకుందాం. ఇలా అయితే చక్కగా కొద్దిగా ఇట్లా వేసుకోవాలండి. మిక్సీ అయితే వేసేసామండి. ఇది ఎలాగో దీంట్లో కొద్దిగా ఉప్పు వేసుకుందాం, కొద్దిగా సోడా ఉప్పు వేసి ఇలా కలిపి కొంచెంసేపు ఎడబెట్టి కొన్ని నీళ్ళు కూడా వేసుకుందాం. అంతేనండి, ఇలాగా సరిపోతుంది. ఇది మూత పెట్టి పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడైతే చట్నీ రెడీ చేద్దాం. చట్నీలోకి ఇవంటి కొన్ని పల్లీలు వేపాను, ఇవైతే ఇందులో వేసేసాను. ముందే రెడీ చేసి పెట్టానండి. కొన్ని పుట్నాలు, పచ్చిమిరపకాయ ముక్కలు, జీలకర్ర వేసి వేపాను నూనెలో, ఇవి కూడా ఇందులో వేసేసుకో. కొద్దిగా కల్లుప్పు, ఇందులో కొన్ని నీళ్ళు పోసుకొని చట్నీ అయితే వేసేసుకుందాం. కొన్ని వాటర్ వేద్దాం. చట్నీ అయితే అయిపోయిందండి. దీన్ని కొద్దిగా కోపు వేసిన ఆయిల్ వేసి కలుపుతాం. కోపు అయితే ఇందులో పోసేసుకుందాం. పల్లీలు పుట్నాల చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే పెసర దోశ వేసేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని నాన్ స్టిక్ అయితే పెట్టేసుకోవాలి.
ఇలా అయితే వేసుకున్నామండి. ఇప్పుడు దీని మీద ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం ముక్కలు, క్యారెట్ తురుము వేసి ఇది బాగా కాలనిద్దామండి. ఆయిల్ వేసి కాలనిద్దాం. కొద్దిగా కాలిన తర్వాత ఇది మసాలా కారం అండి. ఇది కూడా కొద్దిగా దీనిపైన ఇలా చల్లుకుందాం. పెసరట్టు అయితే ఇలా కాలిందండి. దీన్ని ఇలాగా తిరగేయకుండా మడత మీద కాలుద్దాం. ఇలా మళ్ళీ ఇలా తిప్పేసి ఇలాగా ఇటు సైడ్ కూడా కాలు. రెండు వైపులా ఇలాగైతే దోరగా వచ్చేలాగా కాల్చుకోవాలండి. ఇంతే పెసర దోశ అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఇలా ప్లేట్లో తీసుకొని పుట్నాల పల్లీలు చట్నీ ఇలా పెట్టుకొని ఇంతేనండి, పెసర దోశ అయితే రెడీ అయిపోయింది. దీన్ని వేడి వేడిగా తింటుంటే అబ్బా ఎంతో బాగుంటుందండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ఒకసారి చేసుకొని తినండి, లైక్ చేయండి.